కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై.
బహిరంగంగా ఎక్కువైపోయింది. కొంతమంది తాగి అది చాలా ఇది మేడం.
డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి, వద్దు, డౌన్ డౌన్ కూటమి. అరికట్టాలి బెల్ట్ షాపులను వెంటనే, అరికట్టాలి ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని వెంటనే. డౌన్ డౌన్ కూటమి.
పర్మిట్ రూమ్లను రద్దు చేయాలి, పర్మిట్ రూమ్లను రద్దు చేయాలి, బెల్ట్ షాప్లను రద్దు చేయాలి. ప్రతి బెల్ట్ షాప్లకు వెళ్ళి చెక్ చేసి కల్తీ మద్యం ఏమైనా ఉంది అంటే వాటిని అరికట్టాలి.
కుటీర పరిశ్రమ లాగా ఏదైతే మరి సౌత్ ఆఫ్రికా నుంచి తెచ్చినారంటే ఈ టెక్నాలజీ ఏం అవసరం లేదు, స్పిరిట్లో ఇంత కలిపి ఇంత నీళ్ళు కలిపి రంగు వేసేస్తే అయిపోతుంది. ముఖ్యంగా మిషన్లు మిషన్లు కూడా ఏం అవసరం ఉందన్న, తిప్పడము కలపడము ఇయ్యడమే. కాకపోతే ప్రజలు ఎవరు గమనించారు దానికి మిషన్ పెట్టి సీల్ ఉందా లేదా అని తాగుతున్నారు పోతున్నారు. ముఖ్యంగా మిథైల్ ఆల్కహాల్ వల్ల లాంగ్ టర్మ్ కాకుండా ముందుగా ఈ కూటమి ప్రభుత్వం అయ్యే లోపల కళ్ళు పోతాయి, ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అవుతుంది, కళ్ళు పోతాయి, తర్వాత లివర్ డ్యామేజ్ అవుతుంది. ఇవన్నీ ఎవరు చూడాలా? ఇదేమైనా క్రిమినల్ కేసు అవుతుందా, చట్టం అవుతుందా? ఎవరు గమనించేది ఏముంది? ఆసుపత్రిలో డాక్టర్లు ఏం చెప్తారు? తాగినా అంటారు. యా తాగింది ఎవరు తెలుసు, యాడమ్మినారో ఏం తెలుసు? ఇవన్నీ లేకుండా ఈ యొక్క విచ్చలవితనాన్ని వాళ్ళు దోచుకోవాలని చెప్పి సైడ్ ట్రాక్ పట్టించినారు. ఏం సైడ్ ట్రాక్ పెట్టినారు? ఇన్ని కోట్ల మధ్య కుంభకోణం జరిగిందని ముప్పై నాలుగు మంది అరెస్ట్ చేసిన దానికి సపరేట్ సిట్ వేసినారు. కంటి ముందు జరిగిందని దిక్కు లేదు, సిట్టు లేదు, ఏం లేదు, అరెస్ట్ చేసిన లేదు, చేసినటువంటి అధికారులను సస్పెండ్ చేయడమే జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజల ఆరోగ్యాన్ని కానీ ప్రజల సంక్షేమాన్ని కానీ గాలికి వదిలేసిన కూటమి ప్రభుత్వము ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలకు మేలు చేయాలని వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన పోరాటం చేపట్టింది. ధన్యవాదాలు.